ఈరోజు Telangana United Electricity Employees Union రాష్ట్ర నాలుగో మహాసభకు విచ్చేసినటువంటి వివిధ రాష్ట్రాల నుంచి వివిధ రాష్ట్రాల నుంచి వివిధ జిల్లాల నుంచి విచ్చేసినటువంటి జిల్లా నాయకులు, కంపెనీ నాయకులు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు, అదేవిధంగా మనం పిలిచిన వెంటనే ఈ మహాసభకు అతిథులుగా వచ్చినటువంటి మన మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా, సోషల్ మీడియా, అన్ని మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు అందరికీ ఈ మహాసభల సందర్భంగా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ మహాసభ జరుగుతూ ఉంది. ఈ మహాసభలో ముఖ్యంగా విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి రెగ్యులర్ ఉద్యోగులైన ఆర్టిజన్ ఉద్యోగులు, అన్మెన్డ్ ఉద్యోగులు, పీస్ రేట్ ఉద్యోగులు, వీరికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కీలకమైన డిమాండ్లు, వీరి సమస్యలని ఈ మహాసభలో చర్చించడం జరిగింది. ముఖ్యంగా రెగ్యులర్ ఉద్యోగులకు పని ఒత్తిడి, సర్వీసులకు తగ్గట్టు రిక్రూట్మెంట్ లేక పని ఒత్తిడి, అదేవిధంగా ఆర్టిజన్లకు కూడా పని ఒత్తిడి, అదేవిధంగా ఆర్టిజన్లు అనబడే ఈ ఇరవై వేల మందిని గత ప్రభుత్వం, గత టీఆర్ఎస్ ప్రభుత్వం రెగ్యులరైజ్ చేసి చేశారని చెప్పుకున్నదే కానీ వారు రెగ్యులర్ కాకుండా, అదేవిధంగా రెగ్యులర్ కాకుండా కాంట్రాక్ట్ పద్ధతుల్లోనే ఆర్టిజన్ అనే పేరు మీద అతి తక్కువ జీతాలకు పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా అన్మెన్డ్ కార్మికులు అనే వాళ్ళు రెగ్యులర్ ఉద్యోగులు ఆర్టిజన్లకు సమానంగా వాళ్ళు కూడా విధులు నిర్వహిస్తూ ఉన్నారు. విద్యుత్ సంస్థలో వారికి చాలీ చాలని వేతనాలు ఇస్తూ ఉన్నారు. వాళ్ళని కూడా సంస్థలో విలీనం చేసుకొని రెగ్యులరైజ్ చేయాలని. అదేవిధంగా ఈ మధ్య కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి గృహజ్యోతి పథకాన్ని అమలు చేసింది. ఈ గృహజ్యోతి పథకం మూలంగా ప్రైవేట్ రెవెన్యూ బిల్ కలెక్టర్లు వాళ్ళు నెలకు రావాల్సినటువంటి కనీస వేతనం కూడా రాకుండా వాళ్ళ జీవితాలు నడవడం కష్టంగా మారింది. వారికి కూడా ఈ విద్యుత్ సంస్థలో ఎన్నో వేల ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలలో వాళ్ళని అర్హతను బట్టి ఆ పీస్ రేట్ కార్మికులను కూడా ముప్పై రోజులు వినియోగించుకొని వాళ్ళకి కనీస వేతనం వచ్చే విధంగా చేయాలనేది తీర్మానాలు చేశాము. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత మన విద్యుత్ రంగంలో పాత పెన్షన్ విధానము అంటే జీపీఎఫ్ ఎత్తివేయడం జరిగింది. ఈ మహాసభలో జీపీఎఫ్ను కూడా పునరుద్ధ పునరుద్ధరించాలని అందరికీ, అంటే జీపీఎఫ్ అంటే పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని, అందరూ చర్చల ద్వారా డిమాండ్ చేయడం జరిగింది. ఈ మహాసభ కూడా డిమాండ్ చేస్తూ ఉంది. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇతర రాష్ట్రాలలో తాము అధికారంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలలో పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసే ప్రక్రియని ప్రారంభించింది. కొన్ని రాష్ట్రాలలో అమలు అవుతా ఉంది కూడా. అక్కడ అమలు అవుతా ఉన్నటువంటి పాత పెన్షన్ విధానాన్ని ఇక్కడ కూడా తెలంగాణలో సంవత్సరం అయింది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి. కాబట్టి ఈ ఎక్కడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగానైతే పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తుందో, తెలంగాణలో కూడా వెంటనే పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ఈ మహాసభ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ వీటన్నిటినీ కాకుండా కార్మికుల సమస్యలు, ఉద్యోగుల సమస్యలు వీటన్నిటినీ కాకుండా ఈరోజు ప్రత్యేకంగా యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ దేశవ్యాప్తంగా ఈ కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యుత్ సంస్థలను విచ్ఛిన్నం చేసి ప్రైవేటు పెట్టుబడిదారులకు దారాదత్తం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ ప్రయత్నాన్ని ఈ మహాసభ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ మహాసభ డిమాండ్ చేస్తుంది ఏంటంటే రెండు వేల ఇరవై రెండు విద్యుత్ సవరణ చట్టాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. విద్యుత్ సవరణ చట్టం అమలు కాకుండానే కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలు చండీగఢ్ లాంటి లాభాలు, విద్యుత్ సంస్థ లాభాలలో ఉన్నటువంటి చండీగఢ్ విద్యుత్ సంస్థని పూర్తిగా ప్రైవేటు పెట్టుబడిదారులకు అమ్మడానికి సిద్ధం చేసింది. కాబట్టి ఇటువంటి చర్యల్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని కూడా ఈ మహాసభలో చర్చించి డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏదైతే గతంలో చెప్పేవాళ్ళు ప్రై నష్టాలలో ఉన్న కంపెనీలను ప్రైవేట్ చేయాల్సి తప్పదు అని, కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి చండీగఢ్లో సంవత్సరానికి రెండు నుంచి రెండు వందల యాభై కోట్ల లాభాలలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యుత్ రంగ సంస్థ అది. అది మనలాగా డిస్కమ్లు కాదు, అన్బండిల్ కాలేదు. అక్కడ ప్యూర్లీ రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి విద్యుత్ ప్రభుత్వ సంస్థ అది. సాలీన రెండు రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల, దాదాపు మూడు కోట్ల మూడు వందల కోట్ల వరకు లాభార్జన చేస్తున్న సంస్థను కూడా అప్పనంగా ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తా ఉన్నారు. దీన్ని తీవ్రంగా యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ ఖండిస్తుంది. అదేవిధంగా జాతీయ స్థాయిలో Electricity Employees Federation of India కూడా తీవ్రంగా ఖండిస్తుంది. అక్కడి ఉద్యోగులు నిరంతరం దాదాపు మూడు నెలల నుంచి ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు అందరూ రోడ్లపైన నిరసనలు తెలియజేస్తా ఉన్నారు. వారికి మద్దతుగా కూడా ఈరోజు మన యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యావత్ తెలంగాణ ఉద్యోగులంతా బాసటగా నిలుస్తారని, భవిష్యత్తులో ఇటువంటి ప్రైవేటు విధానాలని విరమించుకోకపోతే దేశంలో ఉన్నటువంటి దాదాపు ఇరవై ఐదు లక్షల మంది విద్యుత్ ఉద్యోగులు మెరుపు సమ్మె కూడా దిగడానికి జాతీయ స్థాయిలో ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఈ విద్యుత్తు ప్రైవేట్ చేయడం మూలంగా ఉద్యోగులకే నష్టం కాదు, మన దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా మన దేశం వ్యవసాయ ఆధారిత దేశం, ముఖ్యంగా విద్యుత్తును ప్రైవేటు పరం చేస్తే ఇప్పుడు దాదాపు రెండు రూపాయల నలభై పైసల నుంచి నాలుగున్నర లోపల మనకు డొమెస్టిక్ కానీ అదేవిధంగా అగ్రికల్చర్ అయితే ఫ్రీగానే ఉంది. ఒకవేళ ప్రైవేట్ పెట్టుబడిదారుడు, ప్రైవేట్ విద్యుత్ సంస్థ వస్తే అమాంతం ఎనిమిది రూపాయల నుంచి పన్నెండు రూపాయల వరకు యూనిట్ ధర పెరిగే అవకాశం ఉంది. ఇమీడియట్గా మన రైతాంగం పైన ఉచిత విద్యుత్ పోయి పన్నెండు రూపాయలు కట్టుకునే దుస్థితి వస్తుంది. ముఖ్యంగా భారతదేశంలో పండిన పంటకు కనీస మద్దతు ధర లేక, పండిన పంట పెట్టుబడి కూడా రాక చాలా రైతులు ఆత్మహత్యలు చేసుకునే దుస్థితి ఆల్రెడీ ఉంది. ఇంకా గుదిబండలాగా ఇప్పుడు ఈ విద్యుత్తును ప్రైవేటు పరం చేస్తే ఇంకా రైతులు చాలా నష్టపోతారు. ఆత్మహత్యలే కాదు, అంతకంటే ఎక్కువ నష్టం జరిగే ప్రమాదం ఉన్నది. ముఖ్యంగా విద్యుత్ తెలంగాణలో ఉన్నటువంటి రైతాంగం ఇంకా చాలా తీవ్రంగా నష్టపోతారు. ఎందుకంటే మన దగ్గర తెలంగాణలో మొత్తం వ్యవసాయం తొంభై శాతం బోరు బావులపైనే ఆధారపడి ఉంది. అంటే బోరు బావులపైన ఆధారపడి ఉందంటే తొంభై శాతం విద్యుత్తు పైనే మన వ్యవసాయం ఆధారపడి ఉంది. ఒకవేళ ప్రైవేటు చేస్తే కేంద్రం మన తెలంగాణ రైతాంగం చాలా తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. వాళ్ళ బిల్లులు కట్టలేని పరిస్థితికి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా డొమెస్టిక్ మనం ఇచ్చేది ఇప్పుడు సబ్సిడీ ఇస్తా ఉన్నాం. క్రాస్ సబ్సిడీలో వాళ్ళకి తక్కువ ధరకు చెల్లిస్తా ఉన్నాం. అంటే ఉత్పత్తి వ్యయం ఎక్కువైనా క్రాస్ సబ్సిడీ ద్వారా వాళ్ళకి తక్కువ చేసి ఇస్తా ఉన్నాం. ఒకవేళ ప్రైవేట్ కంపెనీ ఇస్తే క్రాస్ సబ్సిడీ అనేది ఎత్తవేయబడుతుంది. ఈ వినియోగదారులకు కూడా ఎనిమిది నుంచి పన్నెండు రూపాయల దాకా ధర చెల్లించాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ విద్యుత్తు ప్రైవేటు వలన ఉద్యోగులకు, ప్రజలకు, రైతులకు, యావత్ దేశానికి కూడా మంచిది కాదని తెలియజేస్తూ వెంటనే విద్యుత్ సవరణ చట్టాన్ని వ్యతిరేకించాలి. చండీగఢ్ ఉద్యోగుల పోరాటానికి కూడా మా తెలంగాణ ఉద్యోగుల అందరం మద్దతు తెలుపుతూ ఈరోజు వీటన్నిటిపైన మా మహాసభ తీర్మానం చేసిందని తెలియజేస్తా ఉన్నాను. Thank you.